సైకిల్ పోవాలి జగన్ రావాలి సార్ ఈ రోజు అంబేద్కర్ గురించి మాట్లాడుతుంటే వాళ్ళ గొప్ప ఒక బీసీ స్పీకర్ పట్టుకొని పైన మేము భయపడవు అవి కూడా దేవుడి మీద పూలేసినాయి అనుకుంటాం మీ లాంటి రాక్ష అది మంచి రూపం అనుకుంటాం మేము ఎందుకంటే చంద్రబాబు నాయుడు రూపంలో ఉండే ఆయన పిచ్చి పట్టిపోయింది పిచ్చి పట్టి వచ్చిన వాళ్ళు కూడా పిచ్చిపోయినట్టుగా ఈరోజు బిహేవ్ చేస్తున్నారు వచ్చేసి ఇది పద్ధతి కాదు ఈరోజు బడ్జెట్ అదే విధంగా నిన్న గవర్నర్ గారు ఒక మంచి రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి చెప్పారు అభివృద్ధి చేస్తుంటే ఎనలేక తట్టుకోలేక వాళ్ళందరూ ఎలా బిహేవ్ చేశారు మనందరూ చూసాం ఎడైనా చెప్పేప్పుడు మంచి మాటలు మనం భగవద్గీత చెప్తా ఉంటాం వింటాం ఖురాణ చెప్తా ఉంటాం వింటా ఉంటారు అదే విధంగా బైబుల్ చెప్తా ఉంటారు వింటా ఉంటారు కానీ నిన్న ఆ మూడు కలిపితే గవర్నర్ గారు ఈ రాష్ట్రానికి ఏం కోరుకున్నారో భగవంతులు కావచ్చు అన్నిట్లో అందరూ కోరుకునేది జరిగితే అది తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో వెళ్ళిపోతుంది అన్ని పథకాలన్నీ కూడా నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసేశారు అనే ఉద్దేశంతో అది పోకూడదని ఈరోజు ఆడికి వచ్చేసి ఈరోజు ఆర్టీసీ గురించి మాట్లాడతారు వాళ్ళకి అర్హత ఉంది ఆర్టీసీ గురించి మాట్లాడేది ఎవరు చేశారు ఈరోజు వాళ్ళకి గౌ పర్మినీట్ చేశారు ఆర్టీసీని గురించి విద్యారంగం అదేవిధంగా వైద్య రంగం ఏందండి ఈ ఈ దేశంలో ఈ ప్రపంచంలో జగన్మోహన్ సైడ్ చూస్తున్నారు పక్క రాష్ట్రాలు మనం చూసి నేర్చుకోబోతున్నారు ఇలా ఉండాలి వైద్యం నిజంగా ర్యాంకులు వస్తున్నాయి అందులో జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయినాడు ఆయన ముసలాయన నలభై సంవత్సరాలు అన్నిట్లో ఫెయిల్ అయిపోతుంది నేను కూడా ఏమి రాసినా సెకండ్ క్లాస్ నేను వచ్చే రాసినా సెకండ్ క్లాస్ చూసి రాసిన సెకండ్ క్లాసే అదే మా చంద్రబాబు నాయుడు ఇన్ని ఏళ్ళు ఇది వచ్చేసి అదే విధంగా పవన్ కళ్యాణ్ తెలుగుదేశం బిజెపి ఐదు జగన్మోహన్ రెడ్డి అర్జున్ లాగా భారం వేస్తున్నాడు ఐదేళ్ళు అయిపోతాయి వీళ్ళు చూసారా ఏళ్ళకి కాబట్టి రాష్ట్రం ప్రజలంతా ఒక సైడు డబ్బుండోడు ఒక సైడు ఇది యుద్ధం ఇది యుద్ధమే ఎట్టిద్ధం పేదోడు బతకాలి మూడు పొట్లు తినాలి ఆరోగ్యంగా బాగుండాలి ఇంగ్లీష్ మీడియం రావాలి ఇవన్నీ కూడా అంబేద్కర్ అయితే ఆ మహానుభావులు ఒకప్పుడు పైన అమ్మవారు కింద ఈరోజు అంబేద్కర్ గారు చూసారా మనమైతే ముప్పై కిలోమీటర్ దూరం వస్తుంటే భగవంతుడి రూపంలో అంబేద్కర్ అవుపడతాం దాని గురించి మాట్లాడితే తట్టుకోలేకుండా అరస్తా విజలు వేస్తారండి అంబేద్కర్ గురించి పైన ఎంత కింద ఎంత ఉన్నాడు మరుసటిలాగా ఆయన నిజంగా దేవుళ్ళ లాంటి రూపం వల్ల అంబేద్కర్ గురించి మాట్లాడిన కూడా తట్టుకోలేని పరిస్థితి ఒక బీసీ స్పీకర్ గారు ఆడు కూర్చుంటే పాంప్లెట్లు కొడతారు పసుపు అది కొట్టేది కూడా వైట్ పేపర్ పసుపు పేపర్తో కొడుతున్నారు అది మేము పూలుగా భావిస్తాం మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు వాళ్ళు ఎన్ని అరిసినా ఎన్ని చేసినా ప్రజలు మన సైడ్ ఉండరు దేవుడు మన సైడ్ ఉండాడు అనే ఉద్దేశంతో ఈరోజు లాస్ట్కి చంద్రబాబు నాయుడు కుట్రలు ఎక్కువ ఉంటాయంటే ఈ రాష్ట్రంలో నిజంగా చెప్పాలంటే ఆయన్ని ఒక పెద్ద బాహుబలి పార్ట్ వన్ బాహుబలి పార్ట్ టూ అట్టా మీరైతే ఒక పార్ట్లో వన్ ఉంటారు అనుకుంటారు రామారావు టైలో మీరు బాహుబలి వన్ స్టోరీలో మీరు ఉంటారు మేము వచ్చిన బాహుబలి టూ అనుకుంటా ఇంకోటి కూడా బాహుబలి త్రీ ది అంత పెద్ద స్టోరీలు ఉన్నాయి రాజకీయం ఎలా ఎలా దాని గురించి ఒక గ్రంథం నాయిచ్చు ఆయనకి కొన్ని తరాలు దాన్ని నేర్చుకోవచ్చు ఒక పాఠ పుస్తకం పెట్టచ్చు జగన్మోహన్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను దయచేసి మీరు స్కూల్లో ఆయన పాఠ పుస్తకాలు పెడితే ఎలా మోసాలు చేయొచ్చు ఎలా ఈరోజు నేర్చుకోవచ్చు మోసాలతో రాజకీయం ఎలా చేయొచ్చు అనేది చంద్రబాబు నాయుడు గురించి కుట్ర బుఃఖం అనే ఒక డైరీని పెట్టాలి అదేవిధంగా మొన్నంతా కూడా ఎర్ర డైరీ అని చెప్తా ఉన్నారు ఏడబోయినా నాది ఎర్ర డైరీ ఉంది ఎర్ర డైరీ ఉందని అది ఎర్ర డైరీ కాదు ఏ ఊర్లో ఏం దొరకతాయి తినేదాని పనికి వస్తుంది ఈరోజు ఆశపడుతున్నారు కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గెలవలేరు కుప్పంలో కూడా గెలవలేరు స్పీకర్ సార్ కుప్పంలో కూడా గెలవలేరు ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దీవెంతో మళ్ళా ముందుకు వస్తూ ఉన్నాడు దయచేసి ఈరోజు మనందరం కూడా ఆ మహానుభావుడు వెనకాల అందరూ ప్రజలు ఉన్నారు మేమందరూ అందరూ కూడా ఉన్నారు కాబట్టి అటువంటి వచ్చి బిందులు కడ కొట్లన్నట్టుకొచ్చి సరిచేసిపోయి ఈ ఈరోజు అలా అవాచక చవాకులు పెట్టడం మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ జై జగన్ అన్న నమస్తే స్పీకర్ ಕೊಟ್ಟಾರಿ ಅಬ್ಬಾಯಿ ಚೌದು ಗುರೇಂಟಿ ನೀರೇ